హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి. ఇలాంటి హారాలు, నక్లీస్లు ఎన్నో మీరు కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి. అది ఎందుకు తెలుసా? మన ముకుందా జ్యువెలర్స్కే రావాలంటారు. ఎందుకు అంటారా? ఎందుకు దీన్ని ఫోకస్ చేయండి ఒకసారి. ఎందుకు మన ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలి?
విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు.
ట్వెల్వ్ పర్సెంట్, అంతకుమించి లేదు.
Without making జీరో సార్.
అలా మేకింగ్, అలాగే స్కీమ్స్
థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర.
ఎస్ the ఓకే.
One month bonus add అవుతుంది.
సో ఇంకా దానివల్ల ఏంటి?
విఏ కూడా జీరో అవుతుంది అనమాట మనకి. టోటల్ మీద విఏ కూడా జీరో అవుతుంది.
జీరో అవుతుంది.
విఏ మేకింగ్ అనేది జీరో.
జీరో అంటే తరుగు మంజూరీ లేకుండా వన్ మంత్ బోనస్తో పాటు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యే స్కీమ్ని మీరు కట్టుకోవచ్చు. అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో అదిరిపోయే కలెక్షన్స్ అయితే మీకు ఎదురు చూస్తుంటాయి. Mukunda jewellers first factory outlet అండి, ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. Because ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరియన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హారం వచ్చేసి కేవలం ఆరు తులాల నారు వరకే, ఆరు తులాల నారు ఉంది అంతే నెట్ వెయిట్ అండి. చెప్తున్నాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్.
Sixty five grams
yes, ఆరు తులాల ఐదు గ్రాముల్లోనే ఈ చక్కటి హారం అయితే వస్తుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ అలాగే ఇది వచ్చేసి
sixty five grams
ఇది కూడా ఆరు తులాల ఐదు గ్రాముల్లోనే వస్తుంది. మొత్తం నీట్గా చూపించండి సార్ కెమెరామెన్ గారు. ఆరు తులాల ఐదు గ్రాముల్లోనేనండి.
ఇది కూడా సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా ప్ర మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బంగారం సేఫ్గా మీ ఇంటికి వస్తుంది. మన ముకుందా జ్యువెలర్స్ సంబంధించిన ఆన్లైన్ నెంబర్స్ అన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే మన Mukunda jewellers Kothapet, Kukatpally, Hyderabad, Khammam Wyra రోడ్లో ఉంది, చేయండి. అండ్ ఇది వచ్చేసి
Sixty five grams
sixty five grams అండి. దీన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సెమీ నక్షిలోని రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్.
ఎస్, నక్షిలో రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో వస్తున్నటువంటి చక్కటి హారం కూడా మనకి ఆరు తులాల నారలోనే వస్తుంది.
ఇదైతే ఫిఫ్టీ ఫోర్
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే,
ఇదైతే ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్.
ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్, ఐదు తులాల నాలుగు గ్రాముల్లోనే మంచి నక్షి కలెక్షన్.
టెంపుల్ టెం టెంపుల్ ఫినిషింగ్లో వస్తుంది.
టెంపుల్ ఎస్, గట్టిగా చెప్పండి.
టెంపుల్ ఫినిషింగ్లో వస్తుంది సార్ ఇది.
టెంపుల్ ఫినిషింగ్లో అనమాట.
వెయిట్ కూడా మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లోనే వస్తుంది. బ్యాక్ చైన్ కూడా కలిపి
ఎస్, బ్యాక్ చైన్తో కలిపి. ఒకవేళ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే మాత్రం ఫైవ్ ఐదు తులాల్లో వచ్చేస్తుందండి. ఐదు తులాల్లో వచ్చేస్తుంది.
అంతే సార్.
ఐదు తులాల్లో వచ్చేస్తుందండి. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు ఫుల్ ఐటమ్ కనిపించేలా వాళ్ళకి చూపించండి సార్. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఫుల్ ఐటమ్ కనిపించాలి. Okay, next
ఇదైతే మనకి సిక్స్ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్.
కేవలం ఎయిటీ ఫైవ్ గ్రామ్స్. చూడండి ఎంత గ్రాండ్ అపియరెన్స్ ఉందో.
బుట్టపూసల స్టైల్లోనే టూ లేయర్స్ బుట్టపూసల స్టైల్లో వస్తుంది సార్ డిజైన్ కూడా మనకి.
ఎనిమిది తులాల, అవును, పుట్టపూసల స్టైల్లో ఎంత బాగుందంటే అంత బాగుందండి. మన స్టోన్ వాల్యూ కూడా మీకు చెప్తాను, దానికి రిటర్న్ చెప్పండి. స్టోన్ గురించి మనకి
స్టోన్కి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది బైబ్యాక్ వాల్యూ ఉంది sir. Any స్టోన్ కూడా మనకి.
buyback value కూడా ఉంది. అందుకే ముకుందా జ్యువెలర్స్ the best అని చెప్తాను నేను. Buyback sixty five percent అండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్గా కనిపించిందండి? ఫుల్గా కనిపించిందా? స్క్రీన్ షాట్ తీసుకుంటారు వాళ్ళు. ఓకే,
ఇది పచ్చి వర్క్ కాంబినేషన్లో ఎయిటీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
పచ్చి వర్క్ కాంబినేషన్ అండి. eighty eighty three ఎనిమిది తులాల రెండు గ్రా మూడు గ్రాములు అండి.
Eighty three gram మూడు గ్రాములు.
ఎయిటీ త్రీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, అండ్ ఇంకోటి చూపించేసాం. ఇవన్నీ కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి మన ముకుందా జ్యువెలర్స్లో. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం mukunda jewellers Khammam ఛానల్లో మీరున్నారు. Mukunda jewellers Kothapeta YouTube channel కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు అందిస్తున్నాను. Thank you.